హైదరాబాద్ నగరంలో ఫిబ్రవరి ఏడున జరగబోయే వేల గొంతుకలు లక్ష డప్పుల మహాప్రదర్శన కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడంలో భాగంగా ఈ నెల ఇరవై ఆరున వికారాబాద్ జిల్లా కేంద్రానికి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవశ్రీ మంద కృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్న సందర్భంగా ఆయనకు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాలతో పాటు వివిధ రాజకీయ పార్టీలున్న మాదిగ కుల పెద్దలు, ఉపకులాల కుల పెద్దలు అందరూ కూడా, అదేవిధంగా మందకృష్ణ మాదిగ అభిమానులు, ఎంఆర్పిఎస్ ఉద్యమం న్యాయబద్ధమైంది, రాజ్యాంగబద్ధమైంది, సామాజిక న్యాయానికి దగ్గరైంది, ఇట్లాంటి ఉద్యమం మాదిగలకు అన్యాయం జరుగుతున్నది, అన్యాయాన్ని తీసేయాలని వచ్చింది. కావున సబండ వర్ణాలు, సబండ కులాలు, ముస్లిం సమాజం, బీసీ సామాజిక వర్గాలు, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘంతో పాటు మొన్నటికి మొన్న రెడ్డి జాగృతి కూడా ఎంఆర్పిఎస్ తలపెట్టినటువంటి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు తలపెట్టినటువంటి వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమానికి మా వంతుగా సామాజిక మద్దతు ఇస్తున్నామని చెప్పేసి ముందుకొచ్చిన వాళ్ళు కూడా వస్తున్నారు. కావున ఈ వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై మండలాల్లో ఉన్నటువంటి మా ఎంఆర్పిఎస్ శ్రేణులు అందరూ కూడా ప్రతి ఒక్క మాదిగ బిడ్డ వచ్చే ప్రతి కార్యకర్త డప్పుతోటే రావాలి. అదేవిధంగా మాదిగ కులంలో ఉన్నటువంటి ఉపకులాలతో పాటు వివిధ వృత్తుల్లో ఉండేవాళ్ళు, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఎమ్మెల్యే చివరకు ఎమ్మెల్యేలు, మంత్రులు అయినా సరే కూడా డప్పు వేసుకొనే రమ్మన్నాడు. అదే సామాజిక న్యాయానికి సూచిక మాదిగలకు అనే డైరెక్షన్స్ మందకృష్ణ మాదిగ గారు ఇస్తున్నారు. కావున ఆయనకు వేల డప్పులతో వికారాబాద్ జిల్లా కేంద్రంగా భారీగా ర్యాలీగా వెళ్ళి ఆయనకు స్వాగతం పలకాలి. ఈ సన్నాహక సదస్సు వికారాబాద్ జిల్లా కేంద్రంలోని తేజ ఫంక్షన్ హాల్లో మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటలకు అట్లా ప్రారంభమవుతుంది. కావున ప్రతి ఒక్కరూ ట్వంటీ సిక్స్ జనవరి అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని సన్నాహక సదస్సును ఘనంగా విజయవంతం చేసే భాగస్వాములు బాధ్యత తీసుకోవాల్సిందిగా జిల్లా బృందం మరియు మాదిగ పెద్దలు అందరూ కూడా, మాదిగ రక్త బంధువులు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొని మాదిగ పిల్లల భవిష్యత్తులో భాగస్వాములు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సుభాష్ మరియు మల్లికార్జున్ జిల్లా అధ్యక్షులు, సుభాష్ ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి, తమ్ముడు ఎంఎస్ఎఫ్ మధు, అనిల్ అందరూ కూడా ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు వివిధ మండలాల్లో బాగా శ్రమిస్తున్నారు. ఈ మీటింగు ఖచ్చితంగా బాగా భారీగా సక్సెస్ అవుతుంది. భారీ ర్యాలీతో తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తూ అందరూ కూడా సమయాన్ని దృష్టిలో పెట్టుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వికారాబాద్ జిల్లా కమిటీ పక్షాన ఈ మీడియా సమావేశంలో పాల్గొన్న మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆనందన్న గారికి, ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి సుభాష్ అన్న, ఎంఎస్ఎఫ్ తమ్ముడు మధు, అనిల్ అందరికీ ఎంఆర్పిఎస్ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం గౌరవ మంద కృష్ణమాదిగ గారు దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడుతూ ఉన్నాడు. అది చివరి దశ చేరుకొని మొన్న సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటి తారీఖున సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను తెలంగాణ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయాలని త్వరితగతిన ఆ ప్రక్రియ పూర్తి చేసి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేస్తే మాదిగా మాదిగ ఉపకులాలకు అన్ని రంగాల్లో అవకాశాలు వస్తాయి కాబట్టి దాని మీద ఒత్తిడి తేవడానికే మంద కృష్ణమాదిగ గారు ఫిబ్రవరి ఏడు తారీఖు నాడు హైదరాబాద్ కేంద్రంగా డప్పుల వేల వేల గొంతుకలు లక్ష డప్పులతో కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. కాబట్టి ఆ పిలుపులో భాగంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి మన వికారాబాద్ జిల్లాకి మన జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు, అంటే రేపు లేదు ఎల్లుండే మధ్యాహ్నం రెండు గంటలకు వికారాబాద్ కేంద్రానికి సన్నాహక సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ మంద కృష్ణమాదిగ గారు వస్తున్నారు. కాబట్టి ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాల బాధ్యులు, జిల్లా నాయకత్వము, మండల నాయకత్వము, గ్రామ నాయకత్వం అందరూ కూడా మాదిగా, మాదిగ ఉపకులాలు, ప్రజాస్వామికవాదులు, ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని ఉద్యమాన్ని బలపరిచే వాళ్ళు, ఎంఆర్పీఎస్ ఉద్యమాన్ని శ్రేయాభిలాషులు, ఉద్యమాన్ని సామాజిక న్యాయాన్ని కోరుకునే నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మంద మందకృష్ణ మాదిగ గారి పాల్గొనే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అట్లాగనే మాదిగల ఆకాంక్షకు ఆకాంక్ష గెలవడానికి, సామాజిక న్యాయాన్ని సాధించడానికి అన్ని కులాలు అందరు వ్యక్తులు కూడా సహకరించి ఇప్పటివరకు సహకరించారు, భవిష్యత్తులో కూడా ఈ చివరి యుద్ధంలో కూడా పాలిభాగస్తులై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి జిల్లా కమిటీ పక్షాన మీకు అందరికీ కూడా పేరు పేరున విన్నవించుకుంటూ.
మరి ఎంఆర్పిఎస్ అని ఏర్పడ్డప్పటి నుంచి కూడా అన్ని కేంద్రాలల్లో అన్ని జిల్లాలల్లో పనిచేయడం కూడా జరుగుతుంది. మరి ఈరోజు దశ దిశ వచ్చే సమయం మరి గౌరవ మంద కృష్ణ మాదిగ మా జిల్లాకు వచ్చడం కూడా ఇప్పుడు మేము ఎంతో గర్వపడాలి. మరి ఎక్కడున్నా కూడా పెద్దలు, రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున అందరూ కూడా తరలి వస్తారు వికారాబాద్ జిల్లా. కానీ మరి మేము కూడా అవి కూడా కమిటీలు వేసుకునకం జరిగింది. అందరూ సహకరించి మాదిగ మాదిగ ఉపకులాలు, మరి అదేవిధంగా కొన్ని కుల సంఘాలు అందరూ కూడా పెద్దలు భారీ ఎత్తున వికారాబాద్ జిల్లాకు విచ్చేస్తారని స్వాగతం సుస్వాగతం అన్నకు. మరి మరి ఆ దాన్ని సక్సెస్ఫుల్ చేసి మరి అదేవిధంగా ఫిబ్రవరి ఏడు తారీఖు కూడా హైదరాబాద్ నగరంలో లక్ష డప్పులు వేల గొంతులు ఏదైతే మంద కృష్ణ మాదిగ అన్న పెట్టినవి అందరికీ కూడా సహకరిస్తారని మరి మా జిల్లా పక్షాన అందరికీ ఉద్యమ నమస్కారాలన్న ముగిస్తున్నాను.